Hi friends, welcome to Koilkar T V official. జాతీయ విపత్తుల నిర్వహణ అంశంపై సదస్సు జాతీయ సేవా పథకం యూనిట్ త్రీ మరియు National Disaster Response Force N D R F సంయుక్తంగా university లోని సివి రామన్ seminar హాల్ నందు జాతీయ విపత్తుల నిర్వహణ అంశంపై ఒకరోజు వర్క్షాప్ను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య ఎస్ విజయభాస్కర్ రావు హాజరై విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ, విపత్తుల సమయంలో పాటించాల్సిన మెలకువలపై అవగాహన కలిగి ఉండడం ద్వారా వారి కుటుంబాన్ని కాకుండా వారి చుట్టుప్రక్కల ఉన్న సమాజాన్ని కూడా రక్షించగలుగుతారని, మరి అలాంటి అంశాల పట్ల విద్యార్థులకు తర్ఫీదును ఇవ్వడానికి విచ్చేసిన రాష్ట్ర NDRF బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, విద్యార్థుల విపి విపత్తుల నిర్వహణ అంశాల్లో పాటించాల్సిన మెలకువలను నేర్చుకోవడమే కాకుండా వాటిని మధ్య మధ్యలో ప్రాక్టీస్ చేస్తూ గుర్తుంచుకోవాలని సూచించారు. university సచివులు డాక్టర్ కె సునీత మాట్లాడుతూ, ఈ విపత్తు నిర్వహణ అంశంపై నిర్వహించిన వర్క్షాప్ ద్వారా విద్యార్థులు తర్ఫీదు పొందగలిగితే భవిష్యత్తులో విపత్తుల సమయంలో జరిగేటువంటి నష్టాన్ని తగ్గించవచ్చునని సూచించారు. అనంతరం NDRF బృందం నుంచి బి సందీప్ కుమార్ రెడ్డి వారి బృందం విద్యార్థులకు విపత్తుల సమయంలో ఎదురయ్యే అంశాలు మరియు వాటికి అనుగుణంగా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన కల్పించారు. వీటితో పాటుగా కంటి భాగం, తల భాగం, కాళ్ళ భాగాలకు గాయాలు కలిగినప్పుడు వాళ్ళను ఎలా రక్షించాలని అంశాలతో పాటుగా ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తులను సిపిఆర్ వంటి టెక్నిక్స్ ఉపయోగించి ఏ విధంగా రక్షించాలి అనే దానిపై సుదీర్ఘమైన ప్రత్యక్ష ప్రదర్శన ద్వారా విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ డాక్టర్ అల్లం ఉదయశంకర్ సమన్వయకర్తగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో NDRF బృందం నుంచి కృష్ణ అవతార్, university కళాశాల ప్రిన్సిపల్ సిహెచ్ విజయ, ఇతర ఎన్ఎస్ ఇతర ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్లు, పలు విభాగాల విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు.